తదుపరి రాశి Kanya Rasi. ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఉత్తర నక్షత్రం, ఉత్తరపాద నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములనగా, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములనగా, చిత్తా నక్షత్రము ఒకటి రెండు పాదములు అనగా కలిస్తేనే కన్యరాశి ఫలితాలు. ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగము, ధనప్రాప్తి యోగము, లక్ష్మీ కటాక్షమైన యోగము. ఈ ధనప్రాప్తి యోగములో చూసుకుంటే ధనయోగములో పద్నాలుగు శాతం ధనయోగము కనబడుతుంది. ఆదాయములో ప ఆదాయములో చూసుకుంటే పద్నాలుగు, ఖర్చులో రెండు, రాజపూజిత ఆరు, అవమానాలు ఆరు. అంటే ఎంత మంచికి పోతారో అంత చెడు వచ్చేస్తుంది. అబ్బా బాధలో ఉన్నారు అని మీరు అనుకుంటారు, ఆ బాధే మనకి రివర్స్గా మళ్ళీ దెబ్బతీస్తుంది. మనం మంచిగా పోయి లేనిపోయిన సమస్యలు కొన్ని తెచ్చుకొని లేనిపోయిన విధానాలు కొన్ని వచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ కన్యరాశి వాళ్ళకి మెయిన్గా అష్టలక్ష్మి పూజా బలం చేయాలి ఎక్కువ శాతం. అమ్మవారిని వీళ్ళు ఎక్కువగా పూజించాలి. అష్టలక్ష్మి వీళ్ళు పూజించినట్టుగైతే అష్ట ఐశ్వర్యము, భాగ్యభోగము, లక్ష్మీ ప్రాప్తి యోగం అనేది ఇలా జాతక యోగంలో కనబడుతుంది. మరి ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళకి స్నేహధర్మం తగ్గించాలి. ఒక స్త్రీ నుంచి మంచి అద్భుతమైన జాతకం అనేది ఇలా స్టారు తిరగబోతుంది. అంటే ఒక స్త్రీ నుంచి మంచి అభ అభివృద్ధిగా రాబోతుంది. అది పురుషుడి నుంచి ఒక స్త్రీకి రాబోతుంది. ఇది రెండు విధానాలుగా వర్ వర్తిస్తుంది. అదే విధానాల ప్రకారంగా చూసుకుంటే మరి ఇప్పుడు టయాలు కూడా అంత అనుకూలంగా లేని దాని వలన, మనశ్శాంతి లేని దాని వలన, లక్ష్మి నిలబడుకోకుండా దాని వలన మరి మీకు చేతికాడుకు వచ్చింది చేయి జారిపోవటం, మరి ఎన్నో రోజుల నుంచి రావాల్సిన పనులు కానీ, కళ్యాణాలు కానీ, కొన్ని గృహాలు కానీ ఆగిపోవటం, అలాంటి కొన్ని సమస్యలతో మీరు సతమతం అవుతున్నారా? ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది లోపు గల మంచి మంచి కార్యక్రమాలు అభివృద్ధి వచ్చే మార్గాలు ఉన్నాయి. కాబట్టి కొంచెం ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. మరి వైవాహిక జీవితంలో చూసుకుంటే కొన్ని సమస్యలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఆ వైవాహిక జీవితంలో భార్యాభర్తలు కొన్ని చర్యలు తీసుకునేట్టుగైతే వాళ్ళ కుటుంబానికి మంచి జరుగుతుంది. వాళ్ళు ఏ కార్యక్రమం చేసినా అభివృద్ధిగా అవుతుంది. లేని వెడల లేనిపోయిన సమస్యలో ఇరక్కబోతారు, లేనిపోయిన సింహ సమస్యలో ఉంటారు, లేనిపోయిన సింహ సమస్యల వలన మనసు ఆందోళన పడిపోతుంటుంది. అలాంటిది ఏమీ లేకోకుండా ఇలా జీవితం ఎక్కడికి పోయినా కూడా విజయవంతం కావాలి అంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే ఇలా పేరును బట్టి, సమయాన్ని బట్టి, ఇలా ఇంట్లో ఏముంది, ఇలా ఒంట్లో ఏముంది, మరి వీళ్ళకి ఏమేమి జరుగుతుంది అనేది మేము మాత్రం స్థితిగతులన్నీ మొత్తం చూసి ఆ అమ్మవారి విషయాలన్నీ మేము చూసి మేము చెప్పగలుగుతాం.
కాబట్టి మీకు ఏ ఏ సమస్యలు ఉన్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మేము మాకు సంప్రదించినట్టుగైతే మేము చూసి అన్ని విషయాలు చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.